మన తెలుగు బుల్లితెర నటులు, యాంకర్స్ ఎంతోమంది వినాయక చవితి పండుగను తమ ఇంట్లో అంగరంగ వైభవంగా చేసుకున్నారు. ఇటీవలే గుర్తింపు తెచ్చుకుంటున్న యాంకర్ స్రవంతి చొక్కారపు తమ ఇంట్లో చేసుకున్న వినాయక పూజ ఫోటోలు మీరు చూసేయండి. జ్యోతక్కగా ఎంతో పాపులారిటీ సంపాదించుకున్న శివజ్యోతి, బుల్లితెర నటి శ్రీవాణి మరియు బిగ్ బాస్తో ఎంతో ఫేమ్ తెచ్చుకున్న సిరి తమ ఇంట్లో వినాయక వ్రతాన్ని చాలా సాంప్రదాయంగా ఆచరించారు. బుల్లితెరలో ఎంతో పాపులర్ జంట అయిన సిద్ధార్థ్ వర్మ మరియు విష్ణుప్రియాలు తమ ఇంట్లో చేసుకున్న వినాయక పూజ ఫోటోలు మీరు కూడా చూసేయండి. కమీడియన్ ముక్కు అవినాష్ తన భార్య అనూజల వినాయక చవితి వేడుకలు మీ అందరి కోసం. సీరియల్ నటి మరియు బిగ్ బాస్ పార్టిసిపెంట్ అయిన కీర్తి భట్ తనకి కాబోయే అత్తగారింట చేసిన వినాయక పూజకి హాజరయ్యి వారి ఆశీస్సులు అందుకున్నారు. తెలుగు సీరియల్స్లో హీరోయిన్గా ఎన్నో మంచి పాత్రలు పోషించిన మేఘనా లోకేష్ గారు కర్ణాటకలో తమ అత్తారింట్లో వారి సాంప్రదాయం ప్రకారం వినాయక పూజని చాలా సాంప్రదాయబద్ధంగా ఆచరించి ఆ పూజ వీడియోని మనందరి కోసం షేర్ చేశారు. ఇండియన్ ఐడల్ మరియు బిగ్ బాస్ విన్నర్ అయిన సింగర్ రేవంత్ తన కూతురు, భార్య, అమ్మలతో కలిసి ఇంట్లోనే ఎంతో సింపుల్గా వినాయక చవితి పూజని చేసుకున్నారు. వీణా శ్రీవాణి గారి వినాయక చవితి వేడుకల వీడియోని మీరందరూ కూడా చూసేయండి.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు మధురైకి వెళ్తున్నానండి. రేపు నాకు మధురైలో నా షో ఉంది. So wish me good luck.
ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu.